స్థలము నీ వరమే. అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్కాలము నీ వరమే. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. ఏ తెగులు నీ కృప తప్ప నీ మనసులో నేనుంటే చాలయా. బహుకాలముగా నేనున్న స్థితిలో నీ కృప నా ఎడ చాలునంటివే. నాకు ఎత్తైన శాశ్వత కృపకారము నీవే. నా పరీక్షణమును నీవు దీవెనగా మార్చి నడిపించుచున్నావు. స్తుతి మహిమలు నీకే చెల్లించెదను జీవితాంతము. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్కాలము నీ వరమే. అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్కాలము నీ వరమే. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. నీ కృప తప్ప వేరొకటి లేదయ్యా. నీ మనసులో నేనుంటే చాలయ్యా. బహుకాలముగా నేనున్న స్థితిలో నీ కృప నా ఎడ చాలునంటివే. నీ కృప తప్ప వేరొకటి లేదయ్యా. నీ నీ మనసులో నేనుంటే చాలయా, బహుకాలముగా నేనున్న స్థితిలో నీ కృప నా ఎడ చాలునంటివే. నీ అరచేతిలో నన్ను చేర్చుకుంటివి, నాకేమి కొదువా? నీ స్తుతి మహిమలు నీకే చెల్లించెదను జీవితాంతము. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. అనుదినము నీ అనుగ్రహమే ఆయుష్కాలము నీ వరమే. అనుదినము నీ అనుగ్రహమే ఆయుష్కాలము నీ వరమే. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. హల్లెలూయా.
Praise the Lord. Hallelujah.
హల్లెలూయా.
క్షమించాలి, ఎక్కువ సమయం లేని కారణాన్ని బట్టి అందరికీ పాటలు పాడడానికి అవకాశము ఇవ్వబడదు. దైవజనులు ఉన్నారు, వారు గ్రీటింగ్స్ తెలియచేస్తారు. ముందుగా మన మధ్యలో ఉన్నటువంటి బొజ్జేపల్లి ఎర్రగొండపాలెం పరిచర్య చేస్తున్నటువంటి దానియల్ పాస్టర్ గారు మన మధ్యలో ఉన్నారు. వారు కొన్ని గ్రీటింగ్స్ తెలియచేస్తారు. ఆ తదుపరి మోజెస్ పాస్టర్ గారు, అలాగే దైవజనులు ఉన్నారు. వారు కూడా కొన్ని గ్రీటింగ్స్ చెప్పిన తర్వాత ఒక చిన్న వర్తమానాన్ని మనం ధ్యానం చేసుకొని ఈ కూడికను ముగించుకోవాలని ప్రభు పేరిట తెలియచేస్తా ఉన్నాను. ఆ దైవజనులు దానియల్ పాస్టర్ గారు వచ్చి కొన్ని గ్రీటింగ్స్ తెలియచేయాలని ప్రభు.
స్తోత్రములు కలుగును గాక.
మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభావందనం తెలియజేస్తున్నాము. మరి పరిశుద్ధ గ్రంథములో ఒక మాట చదివి నేను వినిపించి మరి ముగిస్తాను సమయము. యెషయా గ్రంథము యాభై ఆరవ అధ్యాయము ఏడవ వచనములో, నా మందిరము సమస్త జనులకు ప్రార్థన మందిరం అనబడును. కాబట్టి సమస్త జనులకు ప్రార్థన మందిరం కాబట్టి రక్షణ మరి ప్రార్థన మందిరము సమస్త జనులకు ప్రార్థన మందిరముగా దేవుడు ఈ ప్రాంతములో మరి ఉండుటకు కృప చూపించినాడు. ప్రియ సహోదరులారా, దేవుని మందిరములో మరి వారిని నేను ఆనందింపజేస్తానంటున్నాడు. మనకున్న సమస్యలు, మనకున్న బాధలు ప్రభు దగ్గరికి వచ్చి చెప్పుకున్నప్పుడు మన సమస్యల నుంచి మనల్ని విడిపించగలిగిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. నశించిన దానిని వెదకి రక్షించడానికి ఈ లోకానికి వచ్చిన ప్రభు అయిన యేసుక్రీస్తు. మరి ఏ బాధలలో, ఏ సమస్యలతోటి, ఏ రోగములతో ఉన్నా మనము దేవుని దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు కార్యములు జరిగిస్తాడండి. అందుకనే ప్రియ సహోదరులారా, ఈ యొక్క హైవే మీద దేవుని కృపను బట్టి ఈ యొక్క ప్రార్థన మందిరాన్ని ఏర్పాటు చేస్తున్నాడు. సమస్త జనులకు ప్రార్థన మందిరము, ఒక జాతి, ఒక మతము, ఒక భేదము లేదు. అందరూ కూడా దేవుని నమ్ముకొని రక్షణ పొందాలన్న ఉద్దేశంతోటి ఈ యొక్క ప్రార్థన మందిరాన్ని ఏర్పాటు చేస్తున్నారు. మరి ముఖ్యంగా సాగర్ పాల్ గురించి కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. దేవుని సన్నిధిలో యవ్వన ప్రాయములోనే దేవుని సన్నిధిలోకి వచ్చి దేవుని సువార్తను ప్రకటించడానికి ఎంతగానో మరి ఉత్సాహముతో ఈ యొక్క ప్రార్థన మందిరాన్ని ప్రారంభించినాడు. మరి దేవుడు ప్రియ సహోదరులారా, మరి యవ్వనస్తులు దేవునికి కావాలి. యవ్వన ప్రాయములో దేవుని కార్యాలు బలంగా జరుగుతాయి. మరి ఈ ప్రాంతములో సువార్త వినిపించాలన్న ఉద్దేశముతోటి ఈ ప్రాంతములో మరి యొక్క స్థలము తీసుకొని ఇక్కడ ప్రార్థన మందిరం కట్టడం జరిగినది. దేవుని కృప మరి ఈ రక్షణ సువార్త మరి రక్షణ మినిస్ట్రీస్ కు మరి సాగర్ పాలకు వారి కుటుంబమునకును వారు చేయుచున్న పరిచర్య అంతటిలోనూ దేవుడు సన్నిధి తోడుగా ఉంచి, అలాగనే ఈ మందిరములో అనేకమైన అద్భుతాలు, మహత్కార్యములు, సూచక్రియలతోటి ఈ పరిచర్య నలు దిశలు విస్తరింపబడాలని, దేవుని కృప ఇక్కడ ఉండాలని, దేవుని మహస్త కార్యములు మరి అద్భుతాలతోటి ఈ సమయమును, ఈ పరిచర్యను దేవుడు దీవించాలని, అలాగనే ప్రయాసపడి ఈ యొక్క సమయమును మరి హెచ్చించినటువంటి మరి దైవజనులు సాగర్ పాల్ కుటుంబమునకును దేవుని సన్నిధి మెండుగా ఉంచి ఆశీర్వదించాలని, ఈ పరిచర్య ఉత్తరమునకును, దక్షిణమునకు, పరమటకును, తూర్పునకు వ్యాప్తి చెంది అనేకులు నశించున్న వారిని రక్షించే పరిచర్యగా ఈ యొక్క పరిచర్య ఉండాలని మనవి చేస్తూ ఈ యొక్క సమయాన్ని ముగిస్తున్నాను. దేవుడు చిన్న వాక్యాన్ని ఈ యొక్క సమయాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్. Thank you అయ్య గారు.
దైవజనులకి ప్రత్యేకమైన వందనాలు సార్, వందనాలండి. అలాగే ఎర్రపాలెంలో పరిచర్య చేస్తున్నటువంటి మోజెస్ పాస్టర్ గారు మన మధ్యలో ఉన్నారు. వారు కూడా కొన్ని గ్రీటింగ్స్ తెలియచేయాలని ప్రభుపేట వారిని ఆహ్వానిస్తున్నారు.
దేవుని స్తోత్రం. మంచి దేవుని బిడ్డలారా, ఈ నూతన మందిరపు ప్రతిష్ట ఆరాధనకు కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలమ్మా. దైవజనులకు హృదయపూర్వక వందనాలు. ప్రత్యేకించి అతిథులుగా వచ్చినటువంటి శ్రీధర నాగేశ్వరరావు గారికి, అలాగే సూర్యనారాయణ గారికి నా వందనాలు. ఎందుకంటే దేవుని బిడ్డలారా గమనించండి, ఎప్పుడన్నా ఇటు వెళ్తా ఈ రూట్లో వెళ్తున్నప్పుడు ప్రభువా ఈ ప్రాంతంలో ఒక మంచి దేవుని సన్నిధి ఉంటే చాలు కదా ప్రభు అని ఊరికే మనసులో అనుకునేవాడిని. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా అని మనసులో ఒక దైవజనుడిగా అట్లా అనుకొని వెళ్తా ఉన్నప్పుడు అసలు ఇది ఇది సాధ్యమేనా అనుకుంటే మళ్ళీ రెండు మూడు సార్లు తిరిగినప్పుడు ఏదన్నా ఎక్కడో లోపల అడవులలో మందిరాలు కట్టుకోవాలి కదా, ఈ హైవేలో మెయిన్ రోడ్లో మనకు మందిరం దొరుకుద్దా అని అనిపించేది నాకు కూడా. అప్పుడు మాకు అక్కడ మందిరానికి స్థలం ఇవ్వడానికే పెద్దలు మంచి మనసుతో సీదల నాగేశ్వరరావు గారు ఒకసారి నిలబడండి, సీదల నాగేశ్వరరావు గారిని ఈ సమయంలో కలవడం చాలా సంతోషకరం. ఏంటంటే అప్పుడు కరోనా టైం కనుక రెండోసారి చాలా మంది ఆహ్వానించలేక వెళ్ళ ఓపెనింగ్ చేశాను మందిరాన్ని. అయితే ప్రేమ దేవుని బిడ్డలు మంచి మనసు కలిగి ఈయనతో ఉన్నటువంటి పార్ట్నర్లు కూడా ఒప్పుకోకపోతే బాగా వినాలి. మందిరానికి వాస్తవానికి ఎవరన్నా స్థలం ఇవ్వటానికి ఎవరు ఒప్పుకోరు. మంచి మనసు ఎందుకు చెప్తున్నానంటే ఒక అన్యుడైనప్పటికీ నేను సాక్ష్యం చెప్తున్నా, అయ్యా ఏదేమైనా పాస్టర్ గారు నా భాగంలో నేను మందిరానికి స్థలమని ఇస్తా, వాళ్ళు ఒప్పిస్తగలిగితే మొత్తం నేను ఏదైనా చేస్తానని అన్నప్పుడు సరే అని చెప్పారు. అంటే నేను దాని విషయంలో వాళ్ళిద్దరిని ముగ్గురిని ఎలా మేనేజ్ చేశాడో ఎలా ఒప్పించాడో దేవుడు అద్భుతం చేశాడు. దేవుని స్తోత్రం. సఫలపడి దేవుని నామాన్ని మహిమపరచు. ఇప్పుడు దేవుని బిడ్డలారా, అటువంటి మంచి మనసు కలిగిన వారు శీతల నాగేశ్వరరావు గారు. కూర్చోండి, thank you, praise the Lord. అయితే ప్రేమ దేవుని బిడ్డలారా వినండి, ఈ స్థలము బాగా వినాలి. ఈ స్థలము దేవుని మహిమ కొరకై ఆత్మల రక్షణ కొరకై ఏర్పాటు చేయబడింది. సఫలు కూడా దేవుని నామాన్ని మహిమ పరుద్దాం. హల్లెలూయా. ఎందుకంటే ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధి అంటే అంత తేలికైన విషయం కాదు. దీని వెనకాల సంఘ బిడ్డలు పరిచర్య చేసి కన్నీళ్లు విడిసి ఉపవాసాలుండి కష్టపడి దీని కొరకు ప్రార్థన చేస్తేనే కదా ఇక్కడ దేవుడు మందిరానికి స్థలం ఇచ్చింది. ఏమ్మా ఉరికిన దేవుడు అడగంది ఇస్తాడు ఆయన.
మీ ప్రార్థన లేదా మన ప్రార్థన ఆలకించిన మన ప్రభుల వారు ఆయన ఆరాధనకు ఒక స్థలాన్ని ఇచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దానికి దావీదు లాంటి అలాంటి మనసు కలిగినటువంటి యవ్వన కాలంలో దైవజనుడు సాగర్ పాలును దైవజనురాల్ని ప్రత్యేకించి ఆ బిడ్డను కన్న మోషన్నకు నేను వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని స్తోత్రం. నాకు ఎర్రగొండపాలెంలో స్వా అంటే పరిచర్యకు వచ్చినప్పుడు రెండు వేల పదహారులో నాకు డానియల్ అన్న, ఆ తదుపరి గాలన్న అని మోషన్న అంటాను నేను. సాగర్ పాలు వాళ్ళ తండ్రి గారు నాకు ఇంక అంతవరకు పరిచయం, నాకు ఎవ్వరు తెలియదు ఎర్రగొండపాలెంలో. ఆ తదుపరి ఇంక వీళ్ళందరూ పరిచయం అయ్యారు అనుకో. కానీ ఆ టైంలో అనుకో అనే అనేవాడు గాలన్న, అన్నా ఎర్రగొండపాలెం వచ్చినావా పోయి పోయి అన్నాడు. స్తోత్రం, హల్లెలూయా. పోయి పోయి బెంగళూరు నుంచి ఎర్రగొండపాలెం వచ్చినావా అన్న నువ్వు అన్నాడు. డానియల్ అన్న కూడా బహుశా బాధపడ్డాడు. అయితే ఒకటే చెప్పాను, దైవ సన్నిధి ఇక్కడ గొప్ప కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు జరిగిస్తున్నాడని చెప్పారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు దేవుని బిడ్డలారా, దినవృత్తాంత గ్రంథంలో ముగిస్తున్న ఒక మాట అంటాడు. మందిరం అంతా కట్టిన తర్వాత మీకు తెలుసు అందరికీ, ఆ సొలొమోను అంటాడు, అయ్యా ఈ మందిరంలో నువ్వు ఉండు అని అంటే ప్రభు ఏమన్నాడు, ఈ మందిరం నాకు సరిపోద్దా, ఆకాశం నా సింహాసనము, భూమి నా పాదపీఠము, కాబట్టి ఈ మందిరం నాకు సరిపోదు. అయ్యా మరి ఏం చేయాలి అని అంటే, ఏం లేదయ్యా సొలొమోను అంటాడు, అయితే ఏమొద్దయ్యా, నీ కను దృష్టి, అందరూ చేతులెత్తండి, నీ కను దృష్టి యేసయ్యా, ఇదిగో ప్రారంభించినటువంటి రక్షణ మినిస్ట్రీస్ ఈ యొక్క మందిరం మీద పరిశుద్ధాత్మ దేవుడు నిలుసునుగాక అని మనం అందరం స్తుతులు చెల్లించాం కదా. నిశ్చయముగా పరిశుద్ధాత్మ దేవుడు ఈ మందిరంలోకి వచ్చాడు. ఇప్పుడు కార్యాలు జరిగించేవాడు ఆయన. ఆమేన్. దేవుని బిడ్డలారా మీరు గమనించండి, రాబోయే దినాలలో ఇది ప్రవచనముగా దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ స్థలములో విస్తారమైనటువంటి ఆత్మలు వచ్చుదురుగాక, విస్తారమైన పరిచర్యను పరిశుద్ధాత్మ దేవుడు నడిపించునుగాక. అదే కాలము మరి సాగర్ పాల్ ఫోన్ చేసి, నా మోజస్ అన్న మందిర ప్రతిష్ట ఆదివారం, మరి ఇదేందా ఆదివారం ప్రతిష్ట ఏంది, అందరికీ మందిరాలు ఉంటాయి కదా అని నేను అన్నా. అన్న మందిరాలు ఉంటే మనకి మహిమకరంగా నాకు ఆశ కలిగిందని అన్నాడు. అయితే తప్పనిసరిగా వస్తానని చెప్పారు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. మరి ఇంత ప్రయాసతో అర్థమవుతుందా, మనందరికంటే ముందుగా యేసు ప్రభుల వారే ఇక్కడ పునాది వేసి, అర్థమవుతుందా, ఆయన చక్కని మందిరం కట్టుకొని ఇక్కడ మనల్ని ఆహ్వానించాడు. దేవునికి స్తోత్రం.
ఈ మందిరములో స్వస్థత కార్యాలు, ఈ మందిరములో రక్షణ సువార్త, ఈ మందిరములో అద్భుత కార్యాలు, ఈ మందిరాన్ని ఉన్నతమైన కృపలో పరిశుద్ధాత్మ దేవుడు వర్ధిల్ల చేయడానికి దైవజనుడు సాగర్ పాల్ గారి కొరకు, దైవజనురాల కొరకు, పరిచారకుల కొరకు మనము ప్రార్థన చేయాలి. ఆమేన్, హల్లెలూయా. ఎల్లప్పుడూ నేను ముగిస్తున్నాను. నేను నా గ్రీటింగ్స్ ఏంటంటే, చివరిగా దేవుని ఆత్మతో నింపబడి ఒక దైవజనుడిగా నాకున్నటువంటి అనుభవాలు చెప్తున్నా. ప్రార్థన, ప్రార్థన అనేది స్త్రీలు కానీ పురుషులు కానీ అందరూ బలంగా ప్రార్థన చేయగలిగితే మనందరం దేవుని కార్యాలు అద్భుతాలు చూడబోతూ ఉన్నాం. చీకటి స్థానాలలో ఉన్నటువంటి అంధకార సంబంధం. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆయన సన్నిధి, ఆయన నామానికి మహిమకరంగా, ఈ పరిసర దీవెనకరంగా, వచ్చిన బిడ్డలకు ఆశీర్వాదకరంగా పరిశుద్ధాత్మ దేవుడు రాబోయే దినాలలో జరిగించును గాక. ఈ మాట నేను ముగిస్తున్నాను. ఈ మైకు దైవజనుడి సాగర్ పాలకు అప్పచెప్తున్నాను. దేవుని స్తోత్రం.
అందరికీ ఈరోజు స్వాతంత్ర గణ దినోత్సవ శుభాకాంక్షలు. ఎందుకంటే మనోడు ఆదివారమే చూడలే, రిపబ్లిక్ డే కూడా చూశాడు. అది కూడా ఒక సక్సెస్. అది కూడా మన గాంధీ మహాత్ములు ఎందరెందరో పోరా పోరాడారు. కానీ అంబేద్కర్ రాసిన రాజ్యాంగము సఫలీకృతమై రాజ్యాంగానికి సవరణలు అన్ని చేసింది. అది మనోడు రెండోది కూడా గుర్తించాలా పాస్టర్ గారు. ఏదైనా మనందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు.
Praise the Lord. హల్లెలూయా. కొంచెం ముందుకు జరుగుతారా? కొంచెం ముందుకు జరుగుతారా? కొంచెం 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 ముందుకు జరుగుతుంది. జరగండి, ఇదే ఖాళీగా ఉంది, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి. మన మధ్యలో గోలవిడిపి లూథరన్ సంఘ కాపురైనటువంటి దావీద్ పాస్టర్ గారు మన మధ్యలో ఉన్నారు. వారు గ్రీటింగ్స్ తెలియచేయాలని ప్రభు పేట వారిని ఆహ్వానిస్తున్నా. కొంచెం ఓపిక పట్టాలి బిడ్డలారా.
Praise the Lord. Hallelujah. ప్రభు నామమునకు మహిమ కలుగునుగాక. మరి చిన్న ఒక వచనం, ఒక వాక్యం చదువుకొని నేను మరి చిన్న గ్రీటింగ్స్ తెలియపరుస్తాను. కీర్తన గ్రంథము, పరిశుద్ధ లేఖన గ్రంథము నుంచి కీర్తన గ్రంథము యాభయో అధ్యాయం. కీర్తన గ్రంథము చదవండి ఎవరైనా ఒకరు. దేవ దేవాతి దేవ చదవండి ఎవరైనా. దేవాతి దేవుడైన యెహోవా ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, తూర్పు దిక్కు మొదలుకొని పడమటి దిక్కు వరకు భూ నివాసులను రమ్మని ఆయన పిలుచుచున్నాడు. Praise the lord, hallelujah.
హల్లెలూయా.
ఎవరెవరునంట?
భూనివాసుల
భూనివాసులందరిని కూడా తూర్పు పడమట దిక్కుల నుంచి దేవుడు ఈ స్థలములోకి రమ్మని ఆహ్వానిస్తున్నాడు. చాలా మంచిది. మరి రక్షణ మినిస్ట్రీస్ లో మరి పనిచేస్తున్న దేవుని సేవకులైన సాగర్ పాల్, మరి నేను అనుకునేవారిని చాలా ఆత్మీయులు. వారి యొక్క సతీమణి పాస్టమ్మ గారు కూడా చాలా వ్యక్తిగతంగా దేవుని సేవలో వాళ్ళు దేవుని మీద ఆధారపడి సేవ చేసేవారు. నేను గోళ్ళ విడిపి గ్రామంలో మరి ఆంధ్ర సువార్తిక లూథరన్ యొక్క సంఘంలో సేవ చేస్తున్నా, సంఘ కాపరిగా సేవ చేస్తున్నా. కానీ మాకు వినిపిస్తూ ఉంటుంది వారి యొక్క పరిచర్య. ఆ పరిచర్యలో చాలా నమ్మకముగా పనిచేసేవాడు. మరొక చర్చిని, మరొక స్థలాన్ని దేవుడు ఇచ్చాడు. చాలా కృతజ్ఞతలు దేవుని, హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక వారు ఒక నెల వన్ మంత్ అడ్వెంట్ లో మేము ఉన్నప్పుడు వారు ఒక నెలంతా కూడా ప్రార్థన చేశారు. ఈ స్థలం కోసమే అనుకున్నా నేను. బహుశా వారు చేసిన ప్రార్థన, వారు ఏ కొంచెం నాలుగు గంటలు నాలుగున్నరకే లేచి ప్రార్థన చేసేవాడు. నేను అనుకునేవారిని, వాళ్ళు పా సార్ వాళ్ళు ఇప్పుడే లేచారు, పాస్టర్ గారు వాళ్ళు లేచారు, లెగమని నేను పాస్టర్ గారికి చెప్పి మేమిద్దరం వెళ్ళేవాళ్ళం హడావుడిగా చర్చిలోకి వెళ్ళి మేమిద్దరం కూడా ఏ కొంచెం అడ్వెంట్ అంతా కూడా మేము ప్రార్థించేవాళ్ళం. నేను అనుకున్న ఏదో గొప్ప కార్యం కోసము ఆ పాస్టర్ గారు పాస్టర్ గారు ప్రార్థన చేస్తున్నారు అనుకున్నాం. బహుశా దేవుడు ఈ స్థలాన్ని వారికి నూతనముగా అనుగ్రహించి ఉన్నాడు. హల్లెలూయా. ఈ స్థలములో ఇప్పుడు దేవాది దేవుడైన యెహోవా ఆజ్ఞ ఇచ్చినది ఏమనగా, తూర్పు దిక్కు నుండి పడమట దిక్కు వరకు భూనివాసులు ఈ స్థలములోకి రావాలి.
హల్లెలూయా.
దేని నిమిత్తం రావాలి ఇక్కడికి? దేని నిమిత్తం రావాలి ఇక్కడ? మీరు ఆశీర్వదించబడటానికి. ఈ స్థలము సరిహద్దులన్నీ కూడా దేవుడు దీవించాడు కాబట్టి ఆ దీవెనలు మీరు పొందుకోవాలి. ఈ స్థలము తూర్పు, పడమట, ఉత్తరము, దక్షిణం అంతా కూడా, ఈ ప్రాంతం అంతా కూడా సాగరపాలుకి దేవుడు అనుగ్రహించబడును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ విస్తారమైన ప్రాకారాలు ఇక్కడ కట్టి ఆయన మందిరమును విస్తారముగా జరిగించును గాక.
మరి మంచిగా ఆయన సేవ చేయాలి. వారి నాన్నగారు కూడా నాకు మంచి సుపరిచితుడు. మరి అన్న ఎక్కడున్నా కూడా మంచిగా పలకరిస్తారు. వారి కుటుంబం ప్రార్థన కుటుంబం. మరి సాగరపాలు విస్తారముగా దేవుని యొక్క కృపలో ముందుకి నడిపించబడునుగాక. ఈ చిన్న సాక్ష్యము దేవాతి దేవుడు సాగరపాలని కృపా రక్షణ మినిస్ట్రీస్ ని రక్షణ మినిస్ట్రీస్ ని దేవుడు అంచెలంచెలుగా ఆశీర్వదించునుగాక.
Praise the Lord. Greetings తెలియజేసినటువంటి దైవజనులకి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే బెంజి పాస్టర్ గారికి వందనాలండి, వందనాలు. Thank you so much sir. Narsayapalem గ్రామంలో సేవ చేస్తున్నటువంటి బెంజమిన్ పాస్టర్ గారు వారు కూడా ఇక్కడ ఉండటం చాలా సంతోషకరం. అలాగే బోలుపల్లి సంఘ కాపురైనటువంటి మోజెస్ గారు కొన్ని విషయాలు క్లుప్తంగా గ్రీటింగ్స్ తెలియజేస్తారు. సమయం లేని కారణంగా త్వర త్వరగా వెళ్తా ఉంది షెడ్యూల్ అంతా, గమనించాలని ప్రభుపేట మనం చేస్తా ఉన్నాం.
మన ప్రభును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామానికి స్తుతి మహిమ కలుగును గాక. ఈ నూతన మందిరం యొక్క ప్రారంభ మహోత్సవమునకు ఆహ్వానించినటువంటి సంఘ కాపరి సాగర్ పాలు గారికి, మరి స్థలంలో ఉన్నటువంటి తోటి దైవజనులందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామంలో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, మరి సమయం లేదు అన్నారు కాబట్టి నేను మూడు వచనాలు చూపించి ముగిస్తాను. మొదటిగా దినవృత్తాంతాల గ్రంథం మొదటి గ్రంథం, దినవృత్తాంతముల మొదటి గ్రంథం పదిహేడవ అధ్యాయము పన్నెండవ వచన భాగం. ఆ తదుపరి రాజులు మొదటి గ్రంథం ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచన భాగం. అలాగనే రాజుల మొదటి గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు చదివి ముగిస్తాను. మొదటిగా దినవృత్తాంతాల గ్రంథం పదిహేడో అధ్యాయం పన్నెండవ వచన భాగం. అతడు నాకు ఒక మందిరమును కట్టించును, అతని సింహాసనమును నేను నిత్య స్థాపన చేసేదను. ఈ ఈ ప్రకారము రాజులు మొదటి గ్రంథం ఎనిమిదో అధ్యాయం పదమూడవ వచన భాగం, ఏడో అధ్యాయం యాభై ఒకటి వచన భాగం. ఈ ప్రకారము రాజైన సొలొమోను యెహోవా మందిరమును చేసిన మందిరమునకు చేసిన పని అంతయు సమాప్తమాయెను. మరియు సొలొమోను తన తండ్రి అయిన దావీదు ప్రతిష్ఠించిన వెండిని బంగారమును ఉపకరణములను తెప్పించి యెహోవా మందిరపు ఖజానాలో ఉంచెను. అలాగనే ఎనిమిదవ